నా పేరు ఉమా మహేష్ నేను గవర్నమెంట్ మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తున్నాను ముఖ్యంగా చెప్పాల్సి చెప్పాల్సి ఉన్న విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో ఏదైనా అభివృద్ధి పనులు జరుగుతుంటే ఒక పార్క్ నిర్మాణం కానీ ఒక రోడ్డు నిర్మాణం కానీ జరుగుతున్నప్పుడు మన సా రూరల్ ఎమ్మెల్యే గారు కోటరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నుంచి వాయిస్ మెసేజ్ వచ్చేది అది జనరల్గా అందరికి వచ్చేది కొన్ని లక్షల మందికి వాయిస్ మెసేజ్లు వస్తుంటాయి కంప్యూటర్ ద్వారా సరే అది వినేవాడిని చేసేవాడిని చూసేవాడిని కానీ మామూలుగా అందరిలాగే చూసి చూన్నట్టుగా వెళ్ళిపోయేది ఒకరోజు వారు అర్ణాధపురంలో ఈ విధంగా ఒక పార్క్ని డెవలప్ చేస్తున్నాము అన్నా మీరు రావాలన్నా అని చెప్పి ఒక ఇన్విటేషన్ను వాయిస్ రూపంలో పంపించారు సరే నా మనసులో ఒక ఐడియా వచ్చింది మనం కూడా ఏదన్నా సమస్యని చెప్తే స్థానికంగా ఉండే సమస్యలు చెప్తే వారు ఏమన్నా దాన్ని తీసుకొని పరిష్కరిస్తారేమో అనే సంకల్పంతో ఆ వాయిస్ మెసేజ్ వచ్చి వచ్చిన ఐదు నిమిషాల్లో నేను కాల్ చేశాను కాల్ చేస్తే వెంటనే అయినా కాల్ తీసుకున్నారు చాలా ఆశ్చర్యం మామూలుగా ఎమ్మెల్యేలు మినిస్టర్లు అంటే చాలా బిజీగా ఉంటారు అసలు మన కాల్స్ తీసుకున్నారు వాళ్ళు పిఏలో తీసుకుంటారు జనరల్గా కాల్ తీసుకుని కానీ అన్న శ్రీధర్ రెడ్డి అన్న నమస్తే అన్న నేను ఈ విధంగా అన్నాధపురంలో టీచర్ అన్నాను మహేష్ నా పేరు మహేష్ గారు చెప్పండి ఎలా ఉన్నారు బాగున్నారా ఇట్లాగే ఒక ఆప్యాయంగా ఒక పలకరింపు అన్న అని పిలుస్తారు మళ్ళా ఆయన పెద్ద అయినా చిన్న అయినా అన్న అని పిలుస్తారు అటువంటిది ఆయన వెంటనే రెస్పాండ్ అయ్యి ఏం చెప్పండి అన్నాడు అన్న ఏం లేదన్నా ఒక చిన్న సమస్య ఉంది ఇక్కడ దాన్ని మీరు అంటే చెప్పండి అన్నాడు ఒకసారి మన రామలింగపురం అండర్ బ్రిడ్జ్ చూడండి అంత ఘోరమైన స్థితిలో ఉంది రోడ్డు అంతా బదలు బదులుగా పగిలిపోయింది అక్కడక్కడ పెద్ద పెద్ద గుంటలు వాన సలు ఇబ్బందికరం తర్వాత పైకి వచ్చిన తర్వాత ఒక మ్యాన్ హోల్ ఉంది అక్కడికి వచ్చి ఫ్యామిలీస్తో వచ్చేవాడు కానీ ఆ గుంటలో ఒకటి పడిపోతున్నారు అన్న తర్వాత ఆ రోడ్లో ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ ఉంటుంది ముఖ్యంగా కాలేజ్ పిల్లలు స్కూల్ పిల్లలు వెళ్తుంటారు అది కాకుండా అంబులెన్స్ ఎక్కువ తిరుగుతుంటాయి ఈ పక్క హాస్పిటల్స్ ఉన్నాయి హాస్పిటల్స్కి అంబులెన్స్ తిరుగుతుంటే అంబులెన్స్లో ఉండే రోగులకి ఎంత ఇబ్బంది అన్నా ఒకసారి దాన్ని పరిశీలించి ఒకసారి దాన్ని పరిష్కారం చేయండి అన్న చాలా సంతోషం అవుతుందన్న ఉపయోగకరం ఉన్నది మీరు ఎన్నెన్నో చేస్తున్నారు ఇది ఒకరో చూడండి నా ఓకే నేను పరిశీలిస్తాను నేను జనరల్గా నేను అనుకున్నాను మామూలుగా అంటుంటారు మాట్లాడుతుంటారు అది పట్టించుకోరేమో అనుకున్నాను సరే వదిలేసే ఉదయాన్నే తొమ్మిది గంటలప్పుడో పది గంటలప్పుడో నాకు మళ్ళా కాల్ వచ్చింది కాల్ వచ్చి మహేష్ గారు నమస్తే అన్న బాగున్నారా మొదటి మొదటి అదే చేస్తూ అక్కడ ఆయన నేను ఇక్కడికి వచ్చినాను రామలింగాపురం బ్రిడ్జ్ దగ్గర ఉన్నాను మీరు చెప్పినట్టే అధ్వాన పరిస్థితిలో ఉంది ఈ రోడ్డు అంతా ఇబ్బందికరంగా ఉంది దీన్ని పరిష్కారానికి నేను ఆలోచిస్తున్నాను ఇప్పుడే నేను నారాయణ గారితో మాట్లాడతాను అదేవిధంగా మన కమిషనర్ మున్సిపల్ కమిషనర్ గారిని నేను పిలిపించి ఆయనకి ఈ విషయం చెప్తాను అని చెప్పి వెంటనే రెస్పాండ్ అయ్యారు ఆ విధంగా ఫోన్ చేశారు ఆ ఫోన్ అయిన తర్వాత ఒక పదిహేను నిమిషాల్లో నా ఫోన్కి ఒక యూట్యూబ్ లింక్ పంపించారు ఆ లింక్ ఓపెన్ చేస్తే ఆయన కమిషనర్ గారితో మాట్లాడుతున్న వీడియో క్లిప్పింగు వెంటనే కమిషనర్ గారు రావడము అక్కడ అంతా అధికారులంతా వచ్చి అఫీషియల్స్ అందరు వచ్చి కూడా అక్కడ పరిశీలిస్తున్నారు పరిశీలించి మన రెడ్డి గారు ఇట్లా చూడండి ఇలా ఉన్నది దీన్ని మనం బాగు చేయాలి దానికి ఎస్టిమేషన్ వేయండి రైల్వే వాళ్ళతో కూడా మాట్లాడదాం మనము నారాయణ గారితో మాట్లాడతాము మంత్రి నారాయణ గారితో అందరితో మాట్లాడి దీనికి పరిష్కరించాలో చాలా ఉపయోగకరం ఇది అని చెప్పి చెప్పడం జరిగింది అప్పటికి కూడా నేనేమనుకున్నానంటే ఇది జనరల్గా జరుగుతుంటాయి వీళ్ళు వస్తారు పోతుంటారు అనే ఉద్దేశంతో అనుకున్నా కూడా మనసులో జరుగుతుందా జరిగితే బాగుండి అనుకున్నాను అదైన తర్వాత ఈ ప్రోగ్రాము స్టార్ట్ అయ్యే ముందు రోజు మళ్ళీ కాల్ చేసి నేను స్కూల్లో ఉన్నా అన్న బాగున్నారా మొదట మాట మహేష్ గారు ఇక్కడ మీరు అన్నారు కదా ఆ అండర్ బ్రిడ్జి పనులు ప్రారంభమవుతున్నాయి దానికి కొంత అమౌంట్ శాంక్షన్ అయింది రేపే ప్రారంభోత్సవము ముఖ్యంగా శంకుస్థాపన కార్యక్రమం ఉంది దానికి మీరు తప్పకుండా రావాలన్న సరే నా మీరు చూసుకొని వస్తాను అన్నా అన్న ఒక కామన్ ఓటర్ ఫోన్ కాల్కి మీరు స్పందించి ఇట్లా చేస్తున్న అంటే చాలా ఆశ్చర్యంగా ఉందన్నానంటే ఆ మాట అన్నది మీరు మీరు కామన్ ఓటర్ కావచ్చు మీరందరూ ఓట్లు వేస్తేనే నేను గెలిచాను ఇక్కడ అది గుర్తుపెట్టుకోవాలి నేను అందువల్ల ఈ పని చేయగలుగుతున్నాను నేను ఖచ్చితంగా దీన్ని వెంటనే శాంక్షన్ అయింది మనకి మీరు అనుకున్నట్టుగా చక్కగా చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను అనేసి అనేటువంటి చాలా సంతోషమైంది ఆ తర్వాత ఆ గ్యాప్ల మధ్యలో ఏదో వాయిస్ మెసేజ్ తర్వాత లేదంటే ఏదన్నా టైప్డ్ మెసేజ్ నేను పంపించేవాడిని ఇట్లా ఉందని ఇట్లా చాలా సంతోషం అని చెప్పేవాడు ఆ తర్వాత మొన్న ఒక ఊరికి వెళ్ళి వస్తుంటే మిసురుగాలు ఉంది ఆ మిసురుగాలు చూస్తే ఏమై కాదు వెంటనే కాల్ చేశారు కాల్ చేయగానే మహేష్ గారు మీరేనా అన్నారు ఆ సార్ నన్న నేనే చెప్పండి సార్ అన్నాను ఇట్లా రేపు ఉదయాన్నే ఇక్కడ మన రామణపురం అండర్ బ్రిడ్జి ఓపెన్ కాబోతుంది ఆ యొక్క కార్యక్రమం జరగబోతున్నది మీరు ఖచ్చితంగా ఉండాలి అక్కడ అన్నారు నేనేం చెప్పానంటే నేను స్కూల్ టీచర్నన్నా దసరా హాలిడేస్ అయిన పక్క రోజు ఖచ్చితంగా స్కూల్కి అటెండ్ అవ్వాలి రూల్ అది అందువల్ల నేను రాలేకపోతున్నా వెరీ సారీ కానీ ఐ వెరీ కైండ్ ఆఫ్ యూ నిజంగా ఇంత గ్రేట్ రెస్పాన్స్ మీ దగ్గర నుంచి రావడము అంత అర్థంలాగా చక్కగా ఆ రోడ్డు నిర్మాణం చేయడము ఎంత బాగా నాకు ఆనందం కలిగింది ఈ కార్యక్రమంలో నేను సైతం ఒక సమిధనయా ఒక భాగమైనందుకు నాకు చాలా సంతోషం ఉంది మీ గ్రేట్ రెస్పాన్స్ నిజంగా అది మర్చిపోలేని నిజంగా జనరల్గా ఎవరు కూడా పట్టించుకోనట్టుగా ఉంటారు కానీ మీరు ప్రతి విషయంలో నేను గమనిస్తున్నాను ఒక కార్యసాధకత మీలో ఉంది పట్టుదల ఉంది ఏదన్నా చేయాలనే తపన ఉంటుంది మీరు అందువల్లనే మీకు ఫోన్ చేసి చెప్పాను నారాయణ గారు కూడా మా గురువే మా మాస్టర్ ఆయన కూడా చెప్పొచ్చు ఈ విధంగా మీరు మా స్థానికంగా ఉంటారు ఒక ఒక సొంత సోదరులాగా ఉంటారనే ఉద్దేశంతో నేను ఒక అనుబంధంతో ఒక ఫ్రీనెస్తో మీకు కాల్ చేసినప్పుడు ఇంత రెస్పాండ్ అయ్యి చేయడం అనేది నేను కళలో కూడా ఊహించలేకపోయింది నిజంగా అసలు ఇది ఒక మిరాకిల్ అనిపిస్తుంది కానీ ఇంత గొప్ప రోడ్డుని అందరికీ ప్రజలకు ఉపయోగపడే విధంగా తయారు చేసినందుకు మీకు సర్వదా కృతజ్ఞని మీకు ధన్యవాదాలు ఇంకొక చిన్న విషయం కూడా చెప్తున్నాను ఇదే విధంగా నారాయణ గారితో మాట్లాడి ఆత్మూరు భాష దగ్గర కూడా చాలా భయంకరంగా ఉంది రోడ్ ఆత్మూరు భాష అండర్ బ్రిడ్జి అదొక రెండు గమనించాల్సి అని చెప్పి ఎమ్మెల్యే గారిని ఈ విధంగా వినయపూర్వకంగా నేను అభ్యర్థిస్తున్నాను I miss you. thank you very much. నెల్లూరు జిల్లా ఆటో సోదరులకు శ్రే అభిలాషులకు మరియు ఫైనాన్షియర్లకు దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు ఈ దసరాకి సరికొత్త వీలర్ తెచ్చుకోండి అధిక లాభాలతో సంబరాలు చేసుకోండి ఇరవై నాలుగు వేల పేమెంట్ చెల్లించి మాక్సిమా డీజిల్ ఆటో సొంతం చేసుకోండి ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు డౌన్ పేమెంట్ చెల్లించి మాక్సిమా సిఎన్జి ఆటో పొందండి ఈ తగ్గింపు ధరలు లిమిటెడ్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్ అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు మాత్రమే ఫైనాన్స్ కొనుగోలుపై ఐదు వేల రూపాయలు డాక్యుమెంట్ ఛార్జీలు ఉచితం పదిహేను లక్షలు ప్రమాద భీమా ఉచితం ఒక సంవత్సరం పాటు ఇంజన్ ఆయిల్ ఉచితం బుకింగ్ కొరకు సంప్రదించండి జనరల్ మేనేజర్ అశోక్ మేఘనా బజాజ్ ఆటోనగర్ విదయపాలెం మెయిన్ రోడ్ నెల్లూరు సెల్ డబల్ నైన్ ఎయిట్ ఫైవ్ త్రీ టూ ఎయిట్ వన్ ఎయిట్